జగత్తుకి కర్త నిత్య సత్తా గలది ఆత్మ. అంటే మనమందరం కూడా మొత్తం ఈ సమస్త సృష్టి అంతా కూడా కర్త ఎవరు అంటే పరమాత్మ. మీకు భగవద్గీతలో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఎందుకని ఆయన సృష్టి చేస్తున్నాడు, ఆయన నుంచి వచ్చిన చైతన్యాన్ని తీసుకున్నటువంటి విషయోని ఆ వాళ్ళ నుండి స్థూల రూపాలు ఇచ్చి జీవులుగా, ప్రాణులుగా, భూతాలుగా మారుస్తుంది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ కర్మల అనుసారంగా, గత జన్మల కర్మల అనుసారంగా వాళ్ళు జన్మ తీసుకుని ఆ కొంతకాలం బతికి తర్వాత మళ్ళీ చచ్చిపోయి మళ్ళీ ఇంకో శరీరాన్ని వెళ్ళిపోయి ఆ తిప్పలు వాళ్ళు పడుతున్నారు. కానీ అసలు నువ్వంటూ రావడానికి మూల కారణం ఆయన. ఇక్కడ ఆ విధంగానే ఇక్కడ ఉన్న నీ నీ కంటి ఎదురుకుండా కనపడుతున్నట్టు మొత్తం ప్రకృతికి అంతా కూడా ఆయనే మూల కారణమై ఉన్నాడు. ఏమన్నా మేస్టారు, మీరు పొలమంతా దున్నారు, జస్ట్ ఆ విత్తు పెట్టారు, దాన్ని ఎవరు దాన్ని ఫలదీకరణ చెందించి చెట్టుగా మారుస్తున్నారు? ఒకసారి చెప్పండి. నేను ఎరువులు వేసానని చెప్పకు, ఎరువు అది పుట్టి పెరిగిన తర్వాత ఎరువులు వేసావు నువ్వు. అక్కడుంది రహస్యం. దాన్ని మనం ఎంతసేపు ఆలోచించగలుగుతున్నాం, దాన్ని ఎంతసేపు మనం ఒక విమర్శనా దృష్టితో మనం చూడగలుగుతున్నాం? అది చూడటల్లా. మనం ప్రతిదీ ఫర్ గ్రాంటెడ్. మనకి తినేసి పడుకుంటే తెల్లారు లేస్తాం, మళ్ళీ తెల్లారు లేచి ఏం చేద్దామని ఆలోచన చేస్తూ ఉంటాం. నువ్వు లేస్తావా లేవో నీకు తెలియదు, నాకు తెలియదు. అర్థమైందా? ఏమన్నా గ్యారంటీ ఉందే చెప్పు, తెల్లారిపోతే నేను లేస్తాను, నేను బా బాసర వెళ్తాను నేను. ఏం లేదు, ఎవడికి తెలియదు. అదే ఇక్కడ చెప్తున్నాడు, జగత్తుకి కర్త నిత్య సత్తా గలది ఆత్మ, జన్మమృత్యు చక్రానికి నివృత్తి లేదు. అనగా నీవు ఎంతకాలం అయితే ఎన్ని లక్షల కోట్ల సంవత్సరాలు భగవంతుడి యొక్క ఉనికిని తెలుసుకోకుండా నేను నాది, నేను చేస్తున్నాను, నేను పొందుతున్నాను, నేను అనుభవిస్తున్నాను అనుకుంటూ ఉన్నావో నువ్వు జన్మ మరణ చక్రంలో తిరుగుతూనే ఉంటావు, దానికి నివృత్తి లేదని చెప్తున్నాడు. నీకు అదే బాగుందంటావా? దానిలోనే ఉండు, నో ప్రాబ్లం, ఆశ్రమాలకు రావద్దు, అంతే కదండి. ఓకే, తర్వాత ఒకవేళ నీవు ఇదే మతాన్ని అనుసరిస్తే సంవత్సరావయవ సంబంధితుడైన జీవికి జనన మరణ అవస్థలు తప్పవు. కాబట్టి నేను జన్మ చక్రానికి నివృత్తి లేదని చెప్పాను కాబట్టి నేను ఎంతకాలం అయితే నేను అనుభవిస్తాను అనుకుంటున్నావో నువ్వు ఎల్లప్పుడూ దాంట్లోనే ఉంటావు, ఇది మారే సమస్య లేదు. కాకుండా నీవు దేహాది పదార్థాలకు నీవు నిత్యత్వం స్వీకరించినట్లు అవుతుంది. అంటే దేహం, ఈ దేహము అక్కడ కనపడే పదార్థాలు వీటన్నిటి నిత్యమని అనుకుంటాం వలన ఇదంతా జరుగుతుంది. కానీ అవి నిజం నిత్యమా? నీ దేహం నిత్యమా? ఇప్పుడు నీకు వయసు యాభై ఏళ్ళు, యాభై ఏళ్ళకు ముందు నువ్వు ఎక్కడున్నావు?
చెప్పాలి నువ్వు మరి. అందుకే బ కబీర్దాస్ అడుగుతాడు, కహా సే ఆయే హే ఔర్ కహా జాఓగే ఏతో మాలూం కరో రే భడవా. మా గురుదేవులు చెప్పేవారు. అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి పోతున్నావు అది తెలుసుకో ముందు. అది తెలుసుకోకుండా కనపడిందల్లా నాదే, కనపడిందల్లా నాదే అని ఓ ఎమ్మడ పడిపోయి ఎగిరిపోతున్నావు. ఏది నీది, ఏది కాదు.
శరీరమే నీది కాదు కదా, శరీరమే నీది కాదు.
నువ్వని నేను అనుకుంటుంది ఈ శరీరమే నీది కాదు. తల్లిదండ్రులు వాళ్ళ కామం తీరడానికి కలిస్తే, పంచభూతాలు అప్పిస్తే ఈ శరీరం ఏర్పాటైంది. నీది ఎక్కడైందిరా అయ్యా? అది పుచ్చుకుని తెచ్చిందే తడక, ఆ తడికి పెట్టుకుని ఓ ఊగిపోవటం ఎక్కడి నుంచి ఇది? సో అందుకే చెప్తున్నాడు, అది నిత్య, దానికి నిత్యత్వం స్వీకరించినట్టు అవుతుంది దేహాది పదార్థాలకు. కర్త భోక్త అయిన జీవి పరతంత్రుడైనట్లుగా తోస్తున్నది. అంటే నువ్వు ఎంతకాలం అయితే నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అనుకుంటున్నావో, నీవు నీ యొక్క స్వతంత్రత, నీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోకుండా పరతంత్రుడివి, అంటే ఎవరి మీదో ఆధారపడి బతికే పరాన్న బొక్కుగా నువ్వు మారుతున్నావు. ఎందువలన? ఆ ప్రకృతిలోంచి ఆహారం వస్తే తింటున్నావు, ఏమంటే ఉద్యోగం చేస్తే డబ్బులు సంపాదించుకుంటున్నావు, వాళ్ళు కామ కామం కలిగింది భార్యతో కలుస్తున్నావు, పిల్లల్ని కంటున్నావు, ఇవన్నీ పరతంత్రమే. నీకు స్వతంత్రం ఎక్కడుంది? నేను చెయ్యను, నేను వెళ్ళను, నేను మంచిగా ఉంటా, దేని నాకొద్దు అనగల ధైర్యం నీ దగ్గర ఉందా? ఐదు నిమిషాలు గట్టిగా కూర్చోబెడితే అన్ని నొప్పులు కింద పైన మనకన్నా. ఏందిరా నాన్న, ఎక్కడుంది నీకు స్వాతంత్రం? శరీరం నీదని ఎట్లా భావిస్తున్నావు నువ్వు? శరీరం నీదైతే నీ మాట వినాలి కదా. ముసలోడు సంగతి వదిలేయి,
ఎవరిదైనా ఎవరిదైనా అంతే.
అర్థమైందా? మరి నీ మాట వినేదైతే కూర్చుని కాడి నుంచి నొప్పులు ఇట్టిట్ట అంటాం ఎందుకు వస్తుంది? నువ్వు చెప్పినట్టు వినాలి ఖచ్చితంగా. లేదు, అక్కడన్నా తెలియట్లేదా శరీరం నీది కాదని? కాబట్టి నాన్న ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, నువ్వు పరతంత్రుడు అంటే నువ్వేమిటి, ఎప్పుడు పరాన్న బుక్కు అంటారు, అంటే ఇంకొకళ్ళ మీద ఆధారపడి బతికేవాడి. ఎందుకని ఇక్కడ ప పరాన్న బుక్ అని ఎందుకు అనాల్సి వస్తుంది? పరమాత్మ అసలు జీవితాన్ని ఇచ్చేవాడు, వాడిని వదిలేసి వాడి మీద ఆధారపడి ఈ శరీరాన్ని నిర్మించుకుని నువ్వు నేను తురుం ఖాన్ అని చెప్పి మాట్లాడుతున్నావు. నీదంటూ ఏమీ లేదు అక్కడ. ఒక్కరోజు తిన్నది బయటికి వెళ్ళకపోతే నానా సోపాలు ఆపసోపాలు పడతావు. ఏందయ్యా నువ్వు చేసే పని నాకు తెలియకూడదని చెప్పండి, నాకు తెలియకూడదని. ఏడు మన గొప్పతనం, అర్థమైందా?